ఇంకో దగ్గరనో ప్రభుత్వం దృష్టికి పోయేటట్టు జూన్ సెకండ్ నాడు మనం నిరసన దీక్ష మొదలు పెట్టండి. డాక్టర్ శ్రీనివాస్ గారికి నిరాహార దీక్ష చేయడం ఒక రోజు పెద్ద ఇది కాదు. తప్పకుండా మరి శ్రీనివాస్ గారు అటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటే మనందరం కూడా ఒక రోజు కడుపు కట్టుకొని కూర్చుందాం. అక్కడ ఆకలి పోరాటానికి ఆకలి వేయదు. ఈ రోజు అంటే ఏదో ముందు తిని ఇక్కడ కూర్చున్నాం, కానీ రేపు తినకుండా పోరాటం చేస్తే టఫ్ ఎట్లుంటుందో కూడా మనం చూపిస్తాం సమాజానికి. రెండో విషయం నేను ఏమంటా ఉన్నా అంటే, మన న్యాయమైన పోరాటం అని నేను సంబోధించిన. ఎందుకు న్యాయమైన పోరాటం అంటే, ఆర్థికం ప్రభుత్వం చెప్తున్నటువంటిది అప్పుల పాలైనాం, ఆర్థికంగా ఇబ్బందులలో ఉన్నాం, మరి కొద్దిసేపు ఆగండి అని మనకు చెప్తే కొంతసేపు మనం ఆగగలుగుతాం. ఆ మాట రావాలి ఒకటి. రెండవది ఏంటి, నిజంగా అప్పుల పాలైతే నాన్ ఫైనాన్షియల్ డిమాండ్స్ ఉన్నాయి కదా టఫ్ చేసినటువంటిది. మా నాన్ ఫైనాన్షియల్ మరి డిమాండ్స్ ఏమి ఇందులో ఏంటిది అంటే, మనం అడుగుతున్నటువంటి ఇంటి స్థలాలు ప్రభుత్వ స్థలంలో నుండి అడుగుతున్నాము. ఇది ఖజానా నుండి డబ్బులతో కూడినటువంటి సమస్య కాదు. నాన్ ఫైనాన్షియల్ సబ్జెక్ట్ అంటారు దీన్ని గవర్నమెంట్ లో. నేను కూడా పార్ట్ ఆఫ్ గవర్నమెంట్ ఉన్నా కాబట్టి ఆ డిమాండ్స్ తొందరగానే చేయొచ్చు. కానీ ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ఏం చేస్తాయంటే, వీళ్ళు మర్చిపోయారా, మెలకువతో ఉన్నారా, వీళ్ళు పోరాడితే మనం వచ్చి ఆయింట్మెంట్ పెడితే మేమే చేసినాము అనేది కూడా క్రెడిట్ తీసుకునేటటువంటి అవకాశాలు కూడా ఉంటుంది. కాబట్టి మనం చల్లారొద్దు, మనం నిత్యం కదులుతూనే ఉండాలి. మనం ముషీరాబాద్ పోయి ఒక చేపలు కొనాలంటే తెలివైన వాడు చచ్చిపడున్న దొడ్డు చేపను కొనడు, కదులాడుతున్న కొర్రమట్టని లటుకున పట్టుకొని ధరించి కొనుక్కొని పోతాడు. ఆ కదులుతున్న సంగతి మనకు టఫ్ కావాలి ఈ రాష్ట్రంలో అని నేను అన్నాను. అప్పుడు ఏ రాజకీయ పార్టీ అయినా అందుకునే.